Godavarikhani Markandeya కాలనీలోని లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు ఊరగొండ అపర్ణ ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపు చేసిన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి వారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న ఆర్థిక సంస్కరణలను ఈ సందర్భంగా ప్రశంసించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ప్రధానమంత్రి మోదీ ఆధ్వర్యంలో అమలవుతున్న జీఎస్టీ సంస్కరణలు సాధారణ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తూ వ్యాపార వర్గాలకు ఊరటనిస్తున్నాయన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను మరింత బలపరచడంలో మోదీ విజన్ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఈ నిర్ణయం ద్వారా ప్రజలకు నేరుగా లాభం చేకూరుతుందన్నారు. గత దశాబ్ద కాలంగా మోదీ ప్రభుత్వం తీసుకున్న సాహసోపేత ఆర్థిక సంస్కరణలు దేశానికి కొత్త దిశను చూపించాయన్నారు. ముఖ్యంగా జీఎస్టీ తగ్గింపులు పన్ను నిర్మాణాన్ని సులభతరం చేసి చిన్న వ్యాపారులు, సాధారణ కుటుంబాలకు ఉపశమనాన్ని కలిగిస్తున్నాయని పేర్కొన్నారు. క్యాన్సర్ లాంటి అరుదైన వ్యాధులపై జీఎస్టీ జీరో పర్సెంట్ చేసి నిరుపేద కుటుంబాలకు మోడీ అండగా నిలిచారన్నారు.
గత కొన్ని రోజులుగా భారత ప్రభుత్వం, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్నటువంటి కొన్ని చారిత్రక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి సాధారణ మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో ఆర్థిక ఊరటనిచ్చేటువంటి నిర్ణయాలని వారు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ముఖ్యంగా జీఎస్టీకి సంబంధించినటువంటి అంశాలలో ఇవాళ సాధారణ సామాన్య మహిళలు, సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా health insurance, health life insurance, విద్యకు సంబంధించినటువంటి పుస్తకాలు, అన్ని వస్తువుల పైన కూడా ఇవాళ జీరో జీఎస్టీని ఈరోజు వారు తీసుకోవడం, నిర్ణయం తీసుకోవడం నిజంగా కూడా హర్షించదగినటువంటి విషయము. ఇట్లా అనేక అంశాలలో ఇవాళ సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి అనేక అంశాలలో ఇవాళ వ్యవసాయదారులకు కావచ్చు, మనం నిత్యం కూడా కొనుక్కునేటువంటి నిత్యావసర సరుకులు కావచ్చు, ఇట్లా అన్ని అంశాలలో వెహికల్స్ కావచ్చు, అన్ని అంశాలలో దాదాపుగా చాలా వరకు జీరో జీఎస్టీని, కొన్నిట్లలో ఐదు పర్సెంట్ వరకు మాత్రమే జీఎస్టీని తగ్గించి ఇవాళ ప్రజలకి ఎన్నో రకాలుగా ఇవాళ ఆర్థిక వ్యవస్థ లోపల ఇవాళ ప్రజలకి ఊరట కలిగించేటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం హర్షిస్తూ ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరుగుతా ఉన్నది. ఏదైతే నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చిండ్రో స్వదేశీ వస్తువులను మాత్రమే కొనుగోలు చేయాలనేటువంటి వారిచ్చినటువంటి మరి ఆలోచనని ప్రజలందరూ కూడా మరి పాటించాలని, స్వదేశీ ఉత్పత్తులని మనము కనుక కాపాడుకున్నట్టయిందంటే, వారికి ప్రోత్సాహాన్ని అందించినట్టయిందంటే, మనము స్వదేశీ వస్తువులని కొనుగోలు చేయడం ద్వారా ఈ దేశ ఆర్థిక వ్యవస్థని పెంచిన వాళ్ళమైతాము, ఈ దేశ అభివృద్ధి లోపల మనమంతా కూడా భాగస్వాములమైతాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీనిపైన తప్పకుండా మరి వారి పిలుపులో మీరంతా కూడా భాగస్వాములు కావాలని మరొకసారి ప్రజలందరినీ కూడా కోరుతూ.
ఈ కార్యక్రమంలో మెరుగు శ్రీనివాస్, అందరాజ్ కుమార్ చారి, కందుల పోచం, జక్కన బాలు, జక్కన సమ్మయ్య, రాజలక్ష్మి, శిలారపు కళ్యాణ్, వంశీ, సాయి కృష్ణ, శివ, కరుణాకర్, దివ్య, స్వాన్సీ, ప్రిన్సీ, భాగ్య, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.